మద్యం కుంభకోణంలో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డిని సిట్ 8 గంటల పాటు సుదీర్ఘంగా విచారించింది. ప్రభుత్వానికి ఎంతో కీలకమైన మద్యం పాలసీని ఓ ప్రైవేటు నివాసంలో ఎలా నిర్ణయిస్తారని అధికారులు ప్రశ్నించినట్లు తెలిసింది. రాజ్ కసిరెడ్డికి అదాని డిస్టిలరీలో ఉన్న సంబంధాలపైన అధికారులు ఆరా తీసినట్లు సమాచారం. మరోసారి మిథున్ రెడ్డికి నోటీసులిచ్చి విచారణకు పిలిచే అవకాశం ఉంది. మద్యం కుంభకోణం కేసులో విచారణను సిట్ వేగవంతం చేసింది. వైసీపీ కీలక నేత కుమారుడు ఎంపీ మిథున్ రెడ్డిని 8 గంటల పాటు విచారించింది. మద్యం కుంభకోణంలో బిగ్ బాస్ ఎవరంటూ ప్రశ్నించినట్లు సమాచారం. అలాగే రాజ్ కసిరెడ్డితోనూ అదాన్ డిస్టిలరీలతో ఉన్న ఆర్థిక లావాదేవీలపైన అధికారులు ప్రశ్నలు గుప్పించారని తెలిసింది. మద్యం పాలసీ రూపకల్పన, అందులో మిథున్ రెడ్డి ప్రమేయం, డిస్టిలరీల నుంచి కొనుగోళ్లపైన సిట్ ప్రశ్నలు సంధించింది. ప్రభుత్వానికి ఎంతో కీలకమైన వేల కోట్ల రూపాయలతో ముడిపడిన వ్యవహారాన్ని ఓ ప్రైవేటు నివాసంలో చర్చించి నిర్ణయించాల్సిన అవసరం ఏమొచ్చిందని సిట్ అధికారులు మిథున్ రెడ్డిని ప్రశ్నించారు. ఆ రోజు ఆర్థిక లావాదేవీలపై ఏం మాట్లాడారని ఆరా తీశారు. అలాగే రాజ్ కసిరెడ్డికి అత్యంత సన్నిహితులైన చాణక్యరాజ్, అవినాష్ రెడ్డితోనూ మిథున్ రెడ్డికి ఉన్న సంబంధాలపైన అధికారులు ప్రశ్నించినట్లు తెలిసింది. ఆదాన్ డిస్టిలరీ డికార్ట్కు 100 కోట్ల రుణం ఇప్పించడంలో ఆంతర్యమేంటని మిథున్ రెడ్డిని సిట్ అధికారులు ప్రశ్నించారు. అలాగే నకిలీ హోలోగ్రామ్లతో మద్యం సరఫరాపైన ప్రశ్నించినట్లు సమాచారం. ఆదాన్ డీకార్ట్ నుంచి ఎంత మద్యం కొనుగోళ్లు జరిగాయని దానిపైన ఆరా తీశారు. అయితే అసలు మద్యం కుంభకోణమే జరగనప్పుడు ఈ ప్రశ్నలన్నీ ఎందుకని మిథున్ రెడ్డి జవాబిచ్చినట్లు తెలిసింది. చాలా ప్రశ్నలకు అప్రస్తుతం అంటూ ఆయన జవాబులు దాటవేశారని సమాచారం. మద్యం కుంభకోణంలో మరోసారి మిథున్ రెడ్డికి నోటీసులిచ్చి ప్రశ్నించే అవకాశం ఉంది.